అరే ఏంటబ్బా ఇంతమంది లైన్లో వెయిట్ చేస్తున్నారు, ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు చెప్పనా? సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10, 10:30 వరకు అయితే వెయిట్ చేశారు. ఎందుకు వెయిట్ చేస్తున్నారు ఏంటో చెప్పాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. హలో అండి, welcome back to our channel Konathala Vari Ammayi. ప్రతి సంవత్సరం Dasara వచ్చిందంటే మా anakapalli గవరపాలెంలో ఉత్సవాలు మామూలుగా ఉండవు, అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా ఆ 9 రోజులు ఎంత నిష్ఠగా పూజలు చేస్తామో కదా అమ్మవారికి. మరి మనందరం ఒక్కసారి అమ్మవారి ఆశీర్వాదం అందుకుందామా? అదిగో అమ్మవారు అయితే మనల్ని ఆశీర్వదించేస్తున్నారు. నమస్కరించుకోండి అమ్మవారిని మనస్ఫూర్తిగా. అసలు విషయంలోకి అయితే వచ్చేద్దాం. ప్రతి సంవత్సరం Dasara navarathri టైంలో anakapalli గవరపాలెం సతకంపట్టు కనకదుర్గమ్మ ఆలయ కమిటీ వాళ్ళైతే ప్రతి సంవత్సరం మా ఊరి ఆడపడుచులకి అమ్మవారి వాయనం అయితే ఇస్తూ ఉంటారనమాట. ఆ రోజు ఈవినింగ్ వాయనాలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పెద్ద వర్షం పడింది. అయినా జనాలు అయితే లెక్క చేయలేదన్నమాట. ఏంటి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అంత లైన్లో ఉండవలసిన అవసరం ఏంటి అని మీరు అనుకోవచ్చు. అక్కడ ఇస్తుంది అమ్మవారి వాయనం అండి, మామూలు వాయనం కాదు కదా. సాక్షాత్తు అమ్మవారే మనకు వాయనం ఇస్తున్నట్టు. అందుకే వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జనాలు అయితే వచ్చేసారు. ఊరి జనం అంతా ఇలా వాయనం ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం కదా. ఈ విషయంలో ఆలయ కమిటీ వాళ్ళకైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇలా లైన్లో వెళ్తుండగా పక్క నుంచి ఒక అమ్మాయి వచ్చేసి, నేను ఈవినింగ్ నుంచి తిరుగుతున్నాను కానీ నాకు ఒక్కరు కూడా వాయనం ఇవ్వలేదు అని అంటుందన్నమాట. ఇలా లైన్లో ఉంటే వాయనం ఇస్తారు కానీ తిరిగితే ఎవరు వాయనం ఇస్తారండి? ఈ వాయనాలు జనాల్ని చూడటానికి నేను మధు అయితే వెళ్ళాం. మరి నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందామా? Follow for more.